అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్లో యోగా చెప్తున్నప్పుడు ఒక విద్యార్థి నిలబడి, సార్ మీరు ఎప్పుడూ కూడా backbone స్ట్రైట్గా ఉంచండి, backbone స్ట్రైట్గా ఉంచండి అని అంటారు. అలాగే యోగాలో కాకుండా క్లాస్ టైంలో కూడా మిగతా టీచర్స్ కూడా spine ని స్ట్రైట్గా ఉంచి లెసన్ వినండి అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ spine స్ట్రైట్గా ఉంచడం వలన కలిగేటటువంటి ఉపయోగాలు ఏంటి అని ఒక చిన్న ప్రశ్నని అడగడం, దానికి సంబంధించినటువంటి కొన్ని వివరణలు ఇవ్వడం జరిగింది. అయితే ఆ విద్యార్థికి నాకు జరిగినటువంటి సంభాషణలో కొన్ని విషయాలను ఇక్కడ తెలియపరుస్తాను. వెన్నెముక అనేది మన శరీరంలో అత్యంత ప్రాధాన్యతని సంతరించుకున్నటువంటి భాగం. వెన్నెముక సరిగ్గా పనిచేస్తేనే మనం నిటారుగా నిలబడి అనేకమైనటువంటి పనులని సక్రమంగా చేయగలుగుతాము. అంతేకాకుండా మన మెదడుకి మరియు మిగతా శరీర అవయవాలకి మధ్య ముఖ్యమైనటువంటి సమాచారాన్ని పంపించే ఒక వారధిలా వెన్నెముక అనేది ఉంటుంది. వెన్నెముకని నిటారుగా ఉంచుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మన ఊపిరితిత్తులు పూర్తిగా విస్తరించడానికి సహాయపడుతుంది. దీనివల్ల మన శరీరానికి ఎక్కువ ఆక్సిజన్ అందుతుంది మరియు శక్తి కూడా పెరుగుతుంది. ఇది మన కండరాళ్ళు మరియు కీళ్ళపై అనవసర ఒత్తిడిని నివారిస్తుంది. వెన్నెముకని నిటారుగా ఉంచడం మనకి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ముఖ్యంగా spine కి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటి అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్. కొన్ని అత్యవసర సమయాలలో సడన్గా జరిగేటటువంటి యాక్షన్స్లో మన బ్రెయిన్ కన్నా ఈ స్పైనల్ కార్డ్ అనేది వేగంగా రెస్పాండ్ అయ్యి ఆ స్పందనకి ప్రతిస్పందనగా శరీర అవయవాల్ని కదిలించడం జరుగుతుంది. దీనినే ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అని కూడా చెప్తూ ఉంటారు. spine స్ట్రైట్గా ఉండి నిటారుగా మనం నడవడం వల్లనే అన్ని జీవరాశుల కన్నా మనం తెలివైనటువంటి వ్యక్తులుగా ఉన్నాము అని కొన్ని పరిశోధనలో చెప్పడం జరిగింది. చూసారా, spine ని స్ట్రైట్గా ఉంచడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. కనుక రోజు యోగా చేస్తూ ఈ spine ని స్ట్రైట్గా ఉంచుకునే సామర్థ్యాన్ని మనం పెంచుకుందాం. అందరికీ శుభం కలుగుగాక. ధన్యవాదములు. నమస్తే.